తెలంగాణ బీసీ బహుజన సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా వరంగల్ పట్టణ ఎల్బీ నగర్ కి చెందిన ప్రతాపగిరి గోవర్ధన్ ను నియమించారు.
సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా వరంగల్ పట్టణ ఎల్బీ నగర్కి చెందిన ప్రతాపగిరి గోవర్ధన్ నియమించడం జరిగిందని రాష్ట్ర అధ్యక్షులు ప్రతాపగిరి విజయ్ కుమార్ తెలియజేశారు. బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా చేస్తున్న పోరాటాలలో భాగంగా చురుకుగా తమ కుల సంఘంలో మరియు బీసీ సంఘాలలో ఉన్న వారిని కులాలకు అతీతంగా చైతన్యపరుస్తూ హక్కుల సాధన కొరకు తమ వంతు కృషి చేస్తున్న ప్రతాపగిరి గోవర్ధన్ గుర్తిస్తూ ఈ పదవిలో అవకాశం కల్పించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రతాపగిరి గోవర్ధన్ మాట్లాడుతూ, నాపై నమ్మకంతో రాష్ట్ర పదవి ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ప్రతాపగిరి విజయ్ గారికి, బీసీ కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ కుమ్మరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు అకారపు మోహన్, తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొనగాని యాదగిరి, గంగపుత్ర సంఘం నాయకులు బర్కం రామ్మోహన్ తదితరులకు కృతజ్ఞతలు తెలిపారు.